సమాజంలో నిత్యం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పేదలకు అండగా నిలుస్తున్న అరసవిల్లి ఆలయ ట్రస్ట్ మాజీ సభ్యులు మండవిల్లి రవి తల్లిగారైన మండవిల్లి మంగతాయారు డెబ్బై ఎనిమిదో జయంతి ఉత్సవం ఘనంగా వాసవి కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు, శ్రీకాకుళం వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మండవిల్లి రవి తన తల్లిని స్మరించుకోవడం ఒక అదృష్టంగా భావించాలని అన్నారు. పదవులు కాదు, సేవ మాత్రం ముఖ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ఎంఈ పద్మావతి, కార్పొరేషన్ మాజీ చైర్మన్లు అందవరపు సూరిబాబు, మామిడి శ్రీకాంత్, ధర్మాన రామ్మోహన్ నాయుడు, అందవరపు సంతోష్,
కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అండి.
చల్లా శ్రీనివాసు, ఇప్పిలి Shankar Sharma, Mandavilli Ravi సతీమణి మీనా, కుమార్తె ముక్తిక,
Yes, very good, very good. Bhaskar, Bhaskar, Tammana Bhaskar sir, sir nice. చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం. నెహ్రూ యూత్ కోఆర్డినేషన్లో
గౌరవనీయులు పెద్దలు కృష్ణదాస్ గారికి, ధర్మప్రసాదరావు గారికి, వేదిక మీద ఉండే పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మంగతారమ్మ గారి ఉన్నారు అని చెప్పి వాళ్ళ మాతృమూర్తి గారి జ్ఞాపకార్థం రగ్గుల పంపిణీ కార్యక్రమం ఈరోజు మన పెద్దల చేతుల మీదుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా రవి గారికి ధర్మాన ప్రసాద్ గారు వారు చాలా చక్కని ప్రోత్సాహం ఇచ్చి నియమించడం, మా అందరినీ గౌరవించినటువంటి సందర్భంగా మేము వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రవి గారి తరఫు ఇదే ట్రెండ్ని దయచేసి భవిష్యత్తులో కూడా మా రవి గారికి, మిగతా కొంతమంది ఇంకా మరి కొంతమంది ఉన్నారు సోదరులు, వారిని కూడా గుర్తించి మా
సభాయ నమః. ఈరోజు మనం ఇక్కడ కలవడంకి కారణమైన
కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తిత్వం అనేది ఒక రోజుతో జరిగిపోయేది కాదు. మనం ఎప్పుడూ దాన్ని అలా శాశ్వతంగా కొనసాగిస్తుండాలి. ఈరోజు మీరు చేసే కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. పేదలకు సహాయపడడం అన్నది నీకు అవకాశం ఉంది కనుక నువ్వు ఈ కార్యక్రమం చేసి తల్లి తల్లికి ఒకసారి స్మరించుకొని ఈ కార్యక్రమం, తల్లి ఎప్పుడు కూడా దైవంతో దైవం కంటే కూడా గొప్పదని నా అభిప్రాయం. ఎందుకంటే మనకి కనిపించని దై దైవం, మనకు కనిపించిన దైవం తల్లి కనుక తల్లికి ఎంత చెప్పినా తల్లి గురించి రవిని కోరుకుంటూ భవిష్యత్తు చాలా ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుందని నమ్ముతూ భగవంతుని ఆ అవకాశం రవికి కల్పించాలని కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పోతాడు. పొరపాటు ఎప్పుడైనా చూడ చూడకుండా సారిస్తే ఏదో ఇబ్బంది పడతాడు. కానీ రవి, నీకు మంచి భవిష్యత్తు ఉంది, చలిమైపోతుంది. సార్ మాట్లాడతారు, మాట్లాడలేకపోయి ఒక ఐదు ఇచ్చిన తర్వాత మనం కార్యక్రమం చేద్దాం. సార్ ఎవరు సీట్లు వాళ్ళు కూర్చోవాలమ్మా.
ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవాలి. తల్లి ఇస్తారు, అందరికి ఇస్తారమ్మా. అమ్మా అందరూ కూర్చోవాలి, లైన్లో రావాలి, లైన్లో రావాలమ్మా. అమ్మా అందరూ కూర్చోవాలి దయచేసి. కూర్చోండి, కూర్చోండి, ఇస్తారు.